హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జయం సీరియల్ చూసినట్లయితే ఏం జరిగింది అంటే, అలా గంగకి మరియు పారుకి మ్యాచ్ అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. స్టార్ట్ అవగానే ఇద్దరు గ్లౌజ్ అయితే వేసుకుంటూ ఉంటారనమాట. అలా వేసుకుంటూ ఉంటే అప్పుడే పారు అయితే గంగని చూసేసి, మిస్సెస్ గంగా రుద్రప్రతాప్, నిన్ను ఎలా ఓడించనున్నానో చూస్తూ ఉండు. అలా రుద్ర కూడా నువ్వు ఓడిపోవడం చూసేసి కుమిలి కుమిలి బాధపడాలి. అలా నిన్ను ఈరోజు దెబ్బ కొట్టి ఓడిస్తాను చూడు అనేసి పారు అనుకుంటూ ఉంటుందన్నమాట. ఇది ఇలా ఉండగా గంగ కూడా, ఏ పారు, నిన్ను ఈరోజు ఎలా ఓడిస్తానో చూస్తూ ఉండు. అలా అంటే నిన్ను ఓడించడం రుద్ర సార్ చూసి ఉంటే బాగుండేది, కానీ రుద్ర సార్ రాలేదు అనేసి బాధపడిపోతూ ఉంటుందన్నమాట. ఇది ఇలా ఉండగా అక్కడికి యాక్సిడెంట్ అయిన రుద్రకి మెలకు వచ్చేస్తుందన్నమాట. అలా స్పృహలోకి రాగానే కార్ దిగి వెళ్ళాలి అనేసి, అకాడమీకి వెళ్ళాలి అనేసి పోతున్న వెహికల్స్ని అడ్డగించడానికి చూస్తాడనమాట. లిఫ్ట్ లిఫ్ట్ అనేసి బైక్ని కార్ని ఎన్ని అడిగినా కూడా ఎవరు లిఫ్ట్ ఇవ్వరనమాట. ఇది ఇలా ఉండగా రౌడీ చూసేసి రుద్రని, అంటే వీడు చనిపోతాడు అని అనుకుంటే బ్రతికాడు కాబట్టి ఇప్పుడు కానీ ఈ విషయం వీరసారికి తెలిస్తే నన్ను మాత్రం వదిలిపెట్టరు, చంపేస్తారు. కాబట్టి వీడిని ఇక్కడే ముగించేయాలి అనేసి అనుకొని అలా రౌడీలకైతే కాల్ కాల్ చేస్తాడనమాట. కాల్ చేసేసి, మీరు ఎక్కడున్నారా, తొందరగా నేను పెట్టిన లొకేషన్కి తొందరగా రండి అనేసి అనగానే రౌడీలు కూడా సరే అనేసి అక్కడికైతే వచ్చేసారనమాట. అలా రౌడీ రౌడీలు రుద్ర దగ్గరికి వచ్చేస్తారనమాట. రుద్ర అలా లిఫ్ట్ అడుగుతూ ఉంటే ఈ రౌడీల్ని చూసి భయపడిపో బాధప టెన్షన్ పడిపోతూ ఉంటాడనమాట. అప్పుడే రౌడీలైతే ఆగరా అనేసి రౌడీని రుద్రగాని అనగానే రుద్ర ఎవరు మీరంతా అనేసి అన్ అంటాడనమాట. అది ఏదో నీ ఫ్రెండ్సో లేక నీ ఫ్యాన్సో అయితే నీ దగ్గర సెల్ఫీనో వీడియోనో ఫొటోసో ఏదో ఒకటి తీసుకునే వాళ్ళము, ఇంకా అర్థం కావట్లేదా నీకు? నిన్ను అడ్డగించుకున్న అడ్డగినాము అన్న అంటే నీ నీ నువ్వు వెళ్ళకుండా నీకు అడ్డంగా నించున్నాము అంటే అర్థం కావట్లేదా నీకు, నీ ఎనిమీస్ అనేసి అంటాడనమాట రౌడీ. ఆ మాటలకైతే చూడు, ఇప్పుడు మీ దగ్గర గొడవ పడ్డానికైతే నేను ఇది సమయం కాదు, నేను నాకు ఇంపార్టెంట్ వర్క్ ఉంది, నాకు శత్రువులంటూ ఎవరు లేదు, కానీ మీరు అంటున్నారు కదా, మీరు ఎందువల్ల వచ్చారో ఎందుకో ఎవరు పంపించారో నాకైతే అనవసరం, ఇప్పుడు నేను అర్జెంట్ పని పైన వెళ్తూ ఉన్నాను, అడ్డు తప్పుకోండి అనేసి అంటాడనమాట రుద్ర. ఆ మాటలకైతే రౌడీ, అడ్డు తప్పుకునేటట్లయితే నీకెందుకు వచ్చి అడ్డు నించుకుంటాము, నిన్ను అడ్డు తొలగించడానికే నీకు అడ్డగా అడ్డంగా వచ్చి నించున్నాము అనేసి అనగానే రుద్రకి పట్టరానంత కోపం వస్తుందన్నమాట. ఇలా సంభాషణ జరుగుతూ ఉంటే ఆ వ్యక్తి అయితే ఒక రౌడీ అయితే రుద్రన రుద్రని తలపైన కొట్టేస్తాడనమాట. అలా కర్ర తీసుకొని కొట్టగానే రుద్ర కింద పడిపోతాడనమాట. అలా కొట్టగానే రుద్ర మరీ లేచి నించొని ఆ రౌడీలనైతే చితకబాదేస్తాడనమాట. ఇంకో రౌడీ అయితే కత్తి తీసుకొని రుద్రని పొడవబోతూ ఉంటాడనమాట. అలా పొడవబోతూ ఉంటే అప్పుడే రుద్ర ఆ చెయ్యి పట్టుకొని, కత్తి పట్టుకున్న చెయ్యి పట్టుకొని బాగా నులిమేస్తాడనమాట. చెయ్యి చాలా నొప్పి రావడంతో బాగా గట్టిగా రుద్ర అయితే కొట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోవాలని ట్రై చేస్తూ ఉంటాడనమాట. రౌడీలందరూ కింద పడిపోయిన తర్వాత ఆటో ఆటో అనేసి ఆగ ఆపగానే ఆటో ఆగిపోతుందనమాట. తొందరగా అకాడమీకి పోనివ్వు అనేసి అనగానే అలా ఆటో ఎక్కేసి రుద్ర అయితే అకాడమీకి వెళ్ళిపోతాడనమాట. ఇది ఇలా ఉండగా గంగని గంగ రుద్ర పారుని చాలా అంటే చాలా కొట్టేస్తుందనమాట. అలా కొట్టగానే పారుకి కోపం వచ్చేసి గంగను కూడా కొట్టేస్తాడు కొట్టేస్తుందనమాట. అలా కొట్టగానే గంగ అయితే కింద పడిపోతుందనమాట. అప్పుడే గంగ ఫ్రెండ్ వచ్చేసి, ఇదేంటి గంగ, నీపై నువ్వు గెలవాలి అనేసి రుద్ర సార్ నీపైన ఎన్ని ఆశలు పెట్టుకున్నారు నీకు తెలుసు కదా, రుద్ర రుద్ర సారు నువ్వు గెలిస్తే చూడాలి అనేసి ఉన్నారు, నువ్వేంటి గంగ ఓడిపోతున్నావా అనేసి అనగానే, అంటే రుద్ర సార్ ఇక్కడికి రాలేదు కదా అనేసి అంటూ ఉంటే, రుద్ర సారు వస్తారులే, నువ్వు దాని గురించి ఆలోచించొద్దు, నువ్వు గే గేమ్ పైన కాన్సన్ట్రేషన్ చెయ్యి అనేసి అనగానే సరే సరే అనేసి మళ్ళీ గేమ్ అయితే మొదలవుతుందనమాట. గేమ్ మొదలవగానే అలా పారుని గంగ అయితే చాలా అంటే చాలా దారుణంగా కొడుతుందనమాట. అలా కొట్టగానే అప్పుడే పారు ఫ్రెండ్స్ అయితే వచ్చేసి, ఇదేంటి పారు నువ్వు గంగని కొడతావు అనేసి అనుకుంటే గంగ నిన్ను ఇలా కొడుతుంది, ఇలా కానీ గంగ నిన్ను కొట్టిందంటే ఖచ్చితంగా నువ్వు ఓడిపోతావు పారు అనేసి గంగ ఫ్రెండ్ పారు ఫ్రెండ్ అనేసి అనగానే, నువ్వు ఏం చేస్తావో తెలీదు, నువ్వు గంగ దగ్గరికి వెళ్ళేసి రుద్ర రుద్రని చంపుతాను అన్న భయం, చావు భయం దానికి చూపించాలి, అప్పుడే అది ఓడిపోతుంది అనేసి అనగానే సరే సరే అనేసి అలా పారు ఫ్రెండ్ అయితే గంగ దగ్గరికి వెళ్ళేసి ఆ రుద్ర సార్ని చంపేస్తాము అనేసి భయపడడంతో గంగ అయితే చాలా అంటే చాలా భయపడిపోతూ ఉంటుందన్నమాట. ఇది ఇలా ఉండగా అక్కడ అంటే గంగ ఇక రుద్ర కోసం ఆలోచనలో ఉండడంతో పారు ఇదే అడ్వాంటేజ్గా తీసుకొని గంగనైతే చాలా అంటే చాలా దారుణంగా కొడుతూ ఉంటుందన్నమాట. ఇది కొడుతూ ఉంటే అక్కడ రుద్ర అయితే అకాడమీలోకి ఎంటర్ అయిపోతాడనమాట. రుద్ర రావడం పారు చూసేసి చాలా అంటే చాలా కంగారు పడిపోతుందనమాట. అంటే రుద్ర ఇప్పుడు కానీ అకాడమీలోకి మ్యాచ్ చూడడానికి లోపలికి వచ్చేస్తే గంగ చూసేసి నన్ను మాత్రం వదలదు, ఈ మ్యాచ్లో ఖచ్చితంగా గంగ గెలిసేస్తుంది అనేసి ఆలోచనలో పడేసి అప్పుడే రవికైతే సైగ చేస్తుందనమాట. అలా రవికి సైగ చేయగానే రుద్రం చూసేసిన రవి అలా బయటికి వెళ్ళిపోతాడనమాట. వెళ్ళిపోయి రౌడీలనైతే తీసుకొచ్చేసాడనమాట. అలా తీసుకొచ్చేసి రుద్ర గంగా అనేసి గట్టిగా అరవడంతో రుద్ర గంగని అలా పిలవడంతో వెనకాల నుంచి రౌడీ వచ్చి గంగని రుద్రని కొట్టేశాడనమాట. అలా రౌడీ కొట్టడంతో రుద్ర అయితే గంగా అనేసి గట్టిగా మళ్ళీ అరుస్తూ కింద పడిపోతాడనమాట. గంగా అలా రుద్రని చూసేసి చేతికున్న గ్లౌజెస్ అయితే గంగ తీసేసి మ్యాచ్ నుంచి వెళ్ళిపోవాలి అనేసి వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట.
అలా గంగ గేమ్ని వదిలేసి వెళ్ళిపోవడంతో గేమ్లోన ఓడిపోతుందన్నమాట. గే గంగ ఓడిపోవడంతో పారు గెలిచేస్తుందన్నమాట. అప్పుడే గ గంగ అయితే రుద్రని ఇలా ఇంటికి చాలా అంటే చాలా కంగారు పడిపోతూ ఇంటికి అయితే తీసుకెళ్ళిపోతుందన్నమాట. అలా ఇంటికి తీసుకెళ్ళగానే రుద్రని చూసేసిన విజయేంద్ర, శకుంతలాదేవి చాలా అంటే చాలా బాధపడిపోతూ ఉంటారనమాట. శకుంతలాదేవికి అయితే గంగ పైన పట్టరానంత కోపం వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అలా ఇంటికి డాక్టర్ వచ్చేసి రుద్రకి తలకి కట్ట కట్టు కట్టేసి రుద్రని అలా బెడ్రూమ్లో పడుకోబెడతారనమాట. అప్పుడే శకుంతలాదేవి అయితే గంగని చాలా అంటే చాలా తిడుతూ ఉంటుందన్నమాట. నువ్వు మ్యాచ్ నేను ఖచ్చితంగా గెలిచేశాను, నేను ఓడిపోను, నేను అలా ఇలా అనేసి ఎంతలా మాట్లాడావు నువ్వు, మరి గేమ్లో ఎలా ఓడిపోయావు నువ్వు అనేసి శకుంతలాదేవి అడుగుతూ ఉంటుందన్నమాట. ఇక గంగ ఏం మాట్లాడాలో అర్థం కాక చాలా అంటే చాలా బాధపడిపోతూ ఉంటుందన్నమాట. ఇదే అదునుగా చూసుకున్న శకుంతలాదేవి టైం చూసుకొని అలా ఒక ఆరతి పళ్ళెం తీసుకొచ్చి ఈ దీపం పైన ఒట్టు వేసి, నువ్వు ఇకపైన ఈ మ్యాచ్ నేను ఆడను, బాక్సింగ్కే వెళ్ళను అనేసి దేవుడి పైన ఈ దీపం పైన ఒట్టు పెట్టి నువ్వు చెప్పాలి అనేసి గంగని అంటూ ఉంటుందన్నమాట. గంగ మాత్రం ఏం చేయాలో అర్థం కాక చాలా అంటే చాలా బాధపడిపోతూ ఉంటుందన్నమాట. ఇలా ఇక్కడ రుద్రసారు రుద్రసార్ కోసం నేను ఈ పని చేయలేను, కానీ అలా అని నేను రుద్రసార్కి ఎంతో ఇష్టమైన బాక్సింగ్ని నేను వదులుకోలేను. ఏం చేయాలి ఇప్పుడు? నేను ఒట్టు పెట్టుకోకపోతే అమ్మగారు నా పైన చాలా కోప్పడతారు. ఒట్టు పెట్టుకుంటే రుద్రసార్ పైన రుద్రసార్కి ఉన్న నా పైన ఉన్న నమ్మకం నేను కోల్పోతాను అనేసి గంగ అయితే చాలా చాలా బాధపడిపోతూ ఉంటుందన్నమాట. రక రాబోతున్న ఎపిసోడ్లో గంగ నిజంగానే ఒట్టు వేయనుందా లేదా అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.